హాయ్ అండి అందరికీ, welcome to my channel SN videos vlogs all. ఈరోజు వీడియోలో అయితే ప్లేన్ బ్లౌజ్ కటింగ్ చూపిస్తా చూడండి. ఇలా మన క్లాత్ని 4 ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా కోరాసు మనకి హెచ్చు తగ్గులు ఉంటుంది కదా, కట్ చేసుకొని హాఫ్ ఇంచ్ లైన్ అయితే ఈ విధంగా డ్రా చేసుకోవాలి. తర్వాత బ్లౌజు హ్యాండ్ పొడవు విధంగా చెక్ చేసుకోవాలి. హ్యాండ్ క్లోత్ అనేది 3 ఇంచులు తీసుకున్నా నేను. ఇక్కడ హ్యాండ్ లూజు ఇలా సైజ్ బ్లౌజ్తో ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి, ఎక్కడి వరకు ఉంటే అక్కడి వరకు. తర్వాత ఇది చేతి ఆర్మ్ లూజ్ అనేది 11.5 అలా ఉంటుందండి. కొంచెం అతుకులైతే మనకి 5 ఇంచెస్ దాకా అతుకులైతే పడుతుంది మనకి. వేరే క్లాత్ జాయింటింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత బ్లౌజ్ లోతు హ్యాండ్ కటింగ్ అనేది చేస్తాను నేను. ఇప్పుడైతే మనం హైట్ వరకు బ్లౌజ్ హ్యాండ్ అయితే కట్ చేసుకోవాలి. ఇలాగా మనకి అతుకులు పడే బ్లౌజ్కి మనకి డైరెక్ట్గా మనం చంక డౌన్ అయితే తీసుకోలేము కదా, దానికి ఇలా తీసుకోవాలి. సైజ్ బ్లౌజ్ తోటి 3 ఇంచులు వచ్చింది. నేను పావుతక్కువ 4 ఇంచులు తీసుకున్నా. మళ్ళీ ఒకసారి సైజ్ బ్లౌజ్ ఎంత ఉందా అని ఈ విధంగా చెక్ చేస్తున్నా. ఈ సైజ్కి అయితే 4 ఇంచులు అయితే బాగా సెట్ అవుతుంది. కానీ సైజ్ బ్లౌజ్ది 3 ఇంచులు మాత్రమే ఉంది హ్యాండ్ డౌన్ అనేది. అందుకే సేమ్ అదే విధంగా 3 ఇంచులే తీసుకున్నా నేను. మళ్ళీ ఇలాగా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు తర్వాత 3 ఇంచులకి నేను మార్కింగ్ అయితే మళ్ళీ 3 చేసిన. ఇప్పుడు ఇక్కడ వరకు ఇక్కడ షోల్డర్ దగ్గర 1 ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసి ఇలా హ్యాండ్ మనకి అతుకులు బాగా పడతాయి. మనకి ఇంకా 2 ఇంచ్ 5 ఇంచెస్ వరకు ఖర్చు కోసం అతుకులు అయితే మనకి బాగా పడతాయి. ఇలా కట్ చేసుకోవాలి. అతుకులు పడ్డ తర్వాత నేను హ్యాండ్ కటింగ్ చేస్తా. ఇప్పుడైతే మనం బ్యాక్ ఇలా ఓపెన్ చేసుకోవాలి, ఫోల్డింగ్ మన వైపుకు వేసుకోవాలి ఇలాగా. తర్వాత మనం బ్లౌజ్ హైట్ అనేది షోల్డర్ నుండి మనం వెనకాల డాట్ వేస్తాం కదా, ఆ డాట్ వరకు హైట్ అనేది చెక్ చేసుకోవాలి ఒకసారి. ఇలా చూడ, మీకు వీడియోలో కనిపించలేదు కానీ నేను చెప్పేది వినండి, మీకు అర్థమవుతుంది. ఇలాగా ఈ సైజ్ ఇది 36 46 అండి చెస్ట్ లూజ్ వచ్చేసి. ఇలాగా నడుము లూజు ఇలా మనం మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకోవాలి.
ఇక్కడ ఒకటి మనం డాట్ వేస్తాం కదా, డాట్కి 1 ఇంచు, తర్వాత మనకి ఖర్చుల కోసం 1.5 ఇంచ్ అయితే సరిపోతుంది. ఇలాగా ఇప్పుడు పైన కూడా సేమ్ ఇదే మార్కింగ్ వేసుకోవాలి. మనం బ్లౌజ్ హైట్ చెక్ చేసుకుంటాం కదా, హైట్ వరకు కూడా సేమ్ ఇలానే మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలాగా హైట్ వరకు కూడా మనం పైన బ్లౌజ్ హైట్ ఎక్కడికి ఉంటే అక్కడికి ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత నెక్ వచ్చేసి 2.5, చిన్న షోల్డర్ వచ్చేసి మనకి బ్లౌజ్కి ఎంత ఉంటే అంత తీసుకోవాలి. ఇలా బ్లౌజ్కి ఎంత ఉంటే అంత తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, 46 చెస్ట్ లూజ్ వాళ్ళకి ఇలా నడుము మనకు బ్యాక్ నెక్ కూడా డీపు ఈ విధంగా చెక్ చేసుకోవాలి. కింద 3.5 ఇంచులకి, పైన 2.5 ఇంచులకి మనకి వెడల్పు అనేది చాలా ఎక్కువ, పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, 2.5 పైన 2.5 కింద 3, 3.25 దాకా అలా తీసుకోవాలి. ఇలా ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. నేను కింద 3 ఇంచులే తీసుకున్నా, మళ్ళీ ఎక్కువ ఓవర్ డీప్ అవుతుందేమో అని ఇలా సైడ్ జాయింట్లు కూడా ఇలా చెక్ చేసుకోవాలి. మనకి ఎక్కడి వరకు ఉంటే అక్కడి వరకు ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా ఇక్కడ షోల్డర్ నుండి కూడా ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను కలిపేసుకొని ఇట్లా మనకి డబ్బా షేప్ లాగా తీసుకోవాలి. మనకి చంక డౌన్ వచ్చేసి 7 ఇంచులు వస్తుందండి వీళ్ళకి. ఇలా చూడండి, ఇలా పైనకి, తర్వాత ఖర్చు కోసం ఇలా ఇలా అయితే ఈ కార్నర్ దగ్గర 1.5 ఇంచ్ అయితే సరిపోతుంది. మనం హ్యాండ్తో డ్రా చేసుకోవచ్చు, లేకుంటే కర్వ్ స్కేల్ ఉంటే కర్వ్ స్కేల్తో కూడా డ్రా చేసుకోవచ్చు. ఇలాగా చూడండి, ఇలాగా ఇదైతే మనకి 2x2 cloth అండి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ కదా, మనకి ఎక్కువగా మిగలదు క్లాత్, అందుకే ఖర్చు తక్కువ తీసుకుంటున్నా. ఇప్పుడు చూడండి, ఆర్మ్ లూజ్ అనేది మనకి 11 ఇంచెస్ రావాలి. నాకైతే కరెక్ట్గా 11 ఇంచెస్ వచ్చింది. నేను చూపిస్తా చూడండి ఒకసారి. ఇప్పుడు బ్యాక్ నెక్ మనం తీసుకుంది కరెక్ట్గా లేదా అని ఇలా షోల్డర్ నుండి మనకి మధ్యలో ఒక మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. పైన ఖర్చు వదిలేసి ఇలా మనం చెక్ చేసుకోవాలి, మధ్యలోకి వచ్చిందా లేదా అని, కరెక్ట్ వచ్చిందా లేదా అని. ఇక్కడ చూడండి, ఇట్లా రెండు షోల్డర్స్ జాయింట్ చేసుకోవాలి. మనకి మధ్యలో బ్యాక్ నెక్కి రౌండ్ వస్తుంది కదా, ఆ రౌండ్ దగ్గర ఒక మార్కింగ్ అయితే పెట్టుకొని మనం ఇలా చెక్ చేసుకోవాలి కరెక్ట్గా వచ్చిందా లేదా అని. నాకైతే కరెక్ట్గానే వచ్చింది. 3.25 తీసుకున్నా, మళ్ళీ కొంచెం అంతా రౌండ్ కోసం ఇలా.
ఇప్పుడు మళ్ళీ చెక్ చేస్తున్నా. ఇప్పుడు ఏదైనా కరెక్ట్గా వచ్చింది. ఇలా అయిపోయింది. ఇప్పుడు నెక్ అయిపోయింది. తర్వాత చంక డౌన్ వచ్చేసి 7 ఇంచులు కరెక్ట్గా వచ్చింది నాకు. ఆర్మ్ లూజ్కు చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయితే కాలేదండి, కొంచెం ఎక్కువ పెద్ద సైజు వాళ్ళది కదా బ్లౌజ్ అయితే. నాకు ఫుల్ షోల్డర్ వచ్చేసి 6 ఇంచులు వచ్చింది. ఇక్కడ 1.5 ఇంచ్కి మార్కింగ్ అయితే చేయాలి. వీళ్ళకి చెస్ట్ లూజ్ ఎక్కువ కదా, ఇక్కడ కూడా మనం ఇలా పైనకి ఇలా డ్రా చేసుకోవాలి 1.5 ఇంచ్కి కార్నర్ దగ్గర. ఇలా చెస్ట్ లూజ్ అనేది ఇక్కడ మనం నెక్ నుండి ఇలా ఉక్స్ పట్టి వైపు ఇలా కూడా మనం చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ వరకు వచ్చింది. ఇప్పుడు ఇలా మనం కరెక్ట్గా మళ్ళీ చెక్ చేసుకోవాలి ఒకసారి కరెక్ట్గా ఉందా లేదా అని. ఇలా సేమ్ ఏ విధంగా మార్కింగ్ చేసినామో సేమ్ అదే విధంగా కట్ అయితే చేసుకోవాలి. కటింగ్ కూడా మనకి హెచ్చు తగ్గులు ఉండకూడదు, స్ట్రైట్గా కట్ చేసుకోవాలి బ్లౌజ్ అనేది. ఇలాగా సేమ్ మనకి హ్యాండ్కి బ్యాక్ ఆర్మ్ లూజ్ తోటి ఒకటే ఆర్మ్ లూజ్ తీసుకొని కట్ చేస్తే మనకి ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. ఎంత డీప్ నెక్ బ్లౌజ్ అయినా సరే. ఇలా మధ్యలోకి షోల్డర్కి ఒక టక్ అయితే పెట్టుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఇప్పుడు కోరాసు మన వైపు వేసుకోవాలి రివర్స్. తర్వాత బ్యాక్ మనం కట్ చేసినాం కదా, సేమ్ ఆ బ్యాక్ను మనం క్రాస్గా ఈ విధంగా వేసుకోవాలి. సేమ్ బ్యాక్ ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా సేమ్ ఇదే విధంగా నెక్ దగ్గర కింది వైపు ఫ్రంట్ నెక్ చంక దగ్గర సేమ్ ఇదే విధంగా మార్కింగ్ మనం చేసుకోవాలి. బ్యాక్ ఏ విధంగా ఉంటే ఆ విధంగా. ఇలా ఇప్పుడు పైన ఫ్రంట్ నెక్ వచ్చేసి 7 ఇంచెస్ అండి. ఇలా నేను 7 ఇంచులకి మార్కింగ్ అయితే ఇలా చేసిన ఇంతే. పైన ఇప్పుడు పావు ఇంచ్ అంత ఖర్చు వదిలేసుకొని మనకి ఫ్రంట్ నెక్ కరెక్ట్ ఉందా లేదా అని ఇలా ఖర్చు వదిలేసుకొని మనం చెక్ చేసుకోవాలి. ఇలా చూడండి ఎంత కరెక్ట్గా కొంచెం ముందుకు వచ్చింది. ఇలా కొంచెము లోపలికి ఇలా రౌండ్ అనేది బాగా వస్తుంది. చూడండి ఇప్పుడు మనకి కరెక్ట్గా వచ్చింది.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది ఇక్కడ పైన ఖర్చు వదిలేసుకొని కింది వైపు ఇలా చూసుకోవాలి. మెయిన్ డాట్ ఎక్కడ వరకు ఉంటే అక్కడ వరకు మార్కింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత ఇలా చెక్ చేసుకోవాలి. రివర్స్లో బ్లౌజ్ వేసుకొని ఇలా టేప్తో మెయిన్ డాట్ నుండి షోల్డర్ జాయింటింగ్ వరకు ఇలా చెక్ చేసుకోవాలి. నాకైతే 15 ఇంచెస్ వచ్చింది. బ్లౌజ్ హైట్ వచ్చేసి 16 ఇంచెస్. అలా ఇక్కడ ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు హుక్స్ పట్టి పొడవు తెలియాలంటే పైన పావు ఇంచు ఖర్చు వదిలేసుకొని కింది నుంచి 4 హుక్స్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా కింది నుంచి 4 హుక్స్కి మార్కింగ్ చేసుకుంటే మనకి అందులోనే ఒక డాట్ వేయడానికి క్రాస్ పట్టి జాయింటింగ్ చేయడానికి అయితే మనకి సరిపోతుంది. ఇలా ఇది పెద్ద సైజు బ్లౌజ్ కదా, మనకి హుక్స్ పట్టి నుంచి 4 ఇంచులకు తీసుకోవాలి మెయిన్ డాట్ అనేది. ఇలా చూడండి, 1.5 1.5 ఇంచులు, 3 ఇంచులు, పొడవు కూడా 3, వెడల్పు 3 ఇంచులు, పొడవు 3 ఇంచులు ఇలా తీసుకోవాలి. తర్వాత ఈ చంక దగ్గర ఇలా రౌండ్ అనేది కొంచెం తీసుకోవాలి. ఇలాగా ఇలా మార్కింగ్ అయితే ఇలా చేసుకోవాలి. ఇప్పుడు సేమ్ మనం ఏ విధంగా మార్కింగ్ చేసినామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ చంక దగ్గర కూడా నేను కొంచెమే లోత్ అనేది డ్రాయింగ్ వేసిన. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఇలా కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి. ఉక్స్ పట్టి మధ్య గ్యాప్ రాకుండా ఉంటుంది. ఉక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో ఇలా ఇలా కట్ చేసుకోవాలి. ఇలాగా ఇప్పుడు జాయింటింగ్ ఉంటే మనకి ఫోల్డింగ్ ఉంటే ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కొంచెం ఉక్స్ పట్టి వైపు నేను చూస్తున్నారు కదా, పావు ఇంచ్ అంతా ఎక్స్ట్రా వదిలేసి కట్ చేసుకున్నా. మనకి ఉక్స్ పట్టి మనకి క్లాత్ వేరే క్లాత్ జాయింటింగ్ చేస్తాం కదా, దానికైతే ఆ ఖర్చు సరిపోతుంది. ఇలాగా మెయిన్ డాట్ దగ్గర రౌండ్గా తీసుకోవాలి. ఇలా మనకి స్ట్రైట్గా కట్ చేయకూడదు. మనకి ఫ్రంట్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఈ దాంట్లో క్రాస్ పట్టి హైట్ చూసుకోవాలి. మనకి సైజ్ బ్లౌజ్ ఇది. మెయిన్ డాట్ దగ్గర ఫస్ట్ హుక్స్ పట్టి వైపు చివర్లోకి ఇలా చూసుకోవాలి. 3.5 ఇంచులు మధ్యలో ఇలా 4 ఇంచులు. ఈ 4 ఇంచులు అనేది మనకి మెయిన్ డాట్ దగ్గర వస్తుందండి. ఇది ఇక్కడ 3 ఇంచులు, చివర్లో పావుతక్కువ 3 ఇంచులు ఇలా మార్కింగ్ చేసుకోవాలి.
ఇక్కడ 3, 3.5 ఇంచులు, ఇలా మధ్యలో మనకి 3 ఇంచులు, చివరిలో పావుదొక్క 3 ఇంచులు ఇలా మార్కింగ్ చేసుకోవాలి క్రాస్ పట్టి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా ఒకసారి కట్ చేసి చూడండి, బ్లౌజ్ అనేది మనకి బాగా సెట్ అవుతుంది. ఎంత చెస్ట్ ఎక్కువ ఉన్నా సరే, హెవీ సైజ్ ఉన్న వాళ్ళకైనా సరే. ఈ బ్లౌజ్ కటింగ్ అనేది 46 చెస్ట్ లూజు, నడుము లూజు వచ్చేసి 43. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Subscribe my channel.